Hi friends, welcome to అత్తమ్మ రుచులు. ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్ చూసారు సున్నుండలు. అబ్బా చూడ్డానికైతే ఎంత బాగున్నాయి, తింటే మాత్రం ఇంకా సూపర్ ఉంటాయి. ఇక దానికి కావాల్సినవి అయితే చెప్తా చూడండి. ఇక మినపగుళ్ళు మినపగుళ్ళు అయితే మేమైతే ఐదు కేజీలు అయితే తీసుకున్నాం. ఎందుకంటే షాప్లో కాబట్టి మినిమం ఐదు కేజీలు అయితే వేస్తాం మేము. ఇక షాప్లో కాబట్టి ఐదు కేజీలు వేస్తాం. మీరైతే కేజీ వేసుకున్నారనుకోండి. ఇక వాటిని అయితే బాగా కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. ఇక మేమైతే మాత్రం కార్ఖానా పొయ్యి మీద వేపుకుంటున్నాం. కళాయి పెట్టుకొని ఇక ఐదు కేజీలు సాయిగుళ్ళు కూడా వేసేసుకున్నాం. వీటిని మొత్తాన్ని కూడా బాగా వేపుకోవాలి. ఎట్లా అంటే బాగా కలర్ వచ్చేయాలన్నమాట. ఇక బాగా వేపుకుంటుంటే ఇక అది మాడిపోతూ ఉంటాయి. సో అందుకని కలుపుకుంటూనే ఉండాలి. మేమైతే మాత్రం కుర్పితోని కలుపుతూనే ఉంటాం. ఎందుకంటే మొత్తం కూడా ఒకే కలర్లో ఉండాలి, మాడిపోవడం అట్లయితే జరగకూడదు. సున్నుండలు అయితే టేస్ట్ పోతాయి. సో అందుకని కలుపుకుంటా మాత్రం ఉండాలి. ఇక వాటిని మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని మంచి కలర్ అయితే వచ్చేయాలి. ఇక చూడండి, ఇక అలా పొగలు వస్తున్నా కానీ కలర్ మాత్రం షేడ్ అవ్వదు. ఇక అలా పొగలు వచ్చే వరకు కూడా బాగా కలుపుకుంటూ ఉంటే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే వచ్చేసినాయి. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా కలర్ వచ్చినాయి అనమాట. ఎంత ఈ కలర్ వచ్చినాయి మాడిపోయినాయి అనుకుంటారేమో, మాడిపోనే మాడిపోలేదు. అంత కలర్ వస్తేనే సున్నుండలు కూడా మనకి కలర్ఫుల్గా ఉంటాయి, టేస్ట్ కూడా సూపర్ ఉంటాయి. ఇక వీటిని మొత్తాన్ని కూడా ఒక పెద్ద పళ్ళెంలో వేసుకొని బాగా ఆరబెట్టుకోవాలి. ఇక ఇవి మొత్తం కూడా బాగా చల్లారేకైతే మాత్రం మనం అదే ఒక కేజీ అయితే మాత్రం మిక్సీ పట్టుకోవచ్చు. ఇక మాకైతే మాత్రం ఐదు కేజీలు కాబట్టి ఇక ఎప్పుడు డే బై డే చేస్తానే ఉంటాం కాబట్టి ఇక మేమైతే మాత్రం మిల్లు పట్టించుకొస్తాం. ఇక వాటిని మొత్తాన్ని కూడా మిల్లు పట్టించుకొస్తే సున్నుపిండి. ఇక ఇదివరకు అయితే మాత్రం ఇక ఇసిరేవారు అనమాట అమ్మ వాళ్ళైతే. ఇక ఇప్పుడైతే మాత్రం సులువు సూత్రం వచ్చింది కాబట్టి మిల్లు పట్టించేయడమే. ఐదు కేజీల సున్నుపిండికి ఐదు కేజీలు పంచదార అయితే పట్టిద్ది. ఇక ఐదు కేజీల సున్నుపిండికి ఐదు కేజీలు పంచదార వేసేసి యాలక్కాయ పొడి వేసుకోవాలి. ఎందుకంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, కలర్ కూడా వాసన కూడా బాగుండాలి కదా. ఇక ఐదు కేజీల సున్నుపిండికి ఐదు కేజీలు పంచదార వేసి కొద్దిగా యాలక్కాయ పొడి వేసుకొని వీటిని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇక నెయ్యి అయితే మాత్రం మనం కొద్దిగా కాచి కొద్దిగా గోరువెచ్చగా అయితే వేసుకోవాలి నెయ్యి. ఇక నెయ్యి మొత్తాన్ని కూడా కొద్దిగా మరగబెట్టుకొని ఇంకా మధ్యలో ఒక గుంటలా చేసుకొని ఇక నెయ్యిని అయితే వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని మొత్తం కూడా అట్లయితే చేయాలి. ఇక మనమైతే చూసారా ఒక నాలుగు గంటలైతే వేసుకొని వీటిని మొత్తాన్ని అయితే మనం కలుపుకుంటున్నాం. ఇక మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని నెయ్యి అయితే సరిపోదు, ఉండలు ఉండలుగా అయితే ఉండకూడదు, పొడిలాగా అయితే అయిపోవాలి. సున్నిపిండి మొత్తం కూడా పొడిలాగా అయితే అయిపోవాలి. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇక కలుపుకొని మళ్ళీ నెయ్యి సరిపోదు, నెయ్యి అయితే వేసుకోవాలి. ఇక ఎంత నెయ్యి పట్టిద్దంటే మాత్రం మనకి చేతికి ఉండయ్యే వరకు అయితే నెయ్యి వేసుకోవచ్చు. ఎందుకంటే నెయ్యి అయితే మంచిదే.
సో అందుకని అయితే మాత్రం ఇంకా నేతి సున్నుండలు అంటే మాత్రం పిల్లలకి పెట్టినా కానీ బాగా ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే మాత్రం బాగానే తింటారు. ఇక నేనైతే మాత్రం షాప్లోకి వేసినప్పుడల్లా ఒక పది సున్నుండల దాకా తీసి అయితే మాత్రం బాక్స్లో పెట్టి పిల్లలకైతే స్నాక్స్గా అయితే పెడతాను. ఎందుకంటే సున్నుండలు తింటే మంచిదే, మినపగుళ్ళు నెయ్యేగా ఇంకేముంటాయి దాంట్లో. ఇక బెల్లం సున్నుండలు కూడా చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్. ఇక బెల్లం సున్నుండలు అయితే నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఎట్లా చేస్తారో పెడతాను. ఇప్పుడైతే మాత్రం మనం పంచదార సున్నుండలు అయితే చేస్తున్నాం. ఇక నెయ్యి అయితే బాగా వేసుకొని కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇక అది ఉండల ఉండలుగా లేకుండా బాగా కలుపుకోవాలి. ఒకేసారి నెయ్యి వేసేస్తే మాత్రం కలవదు. అలా కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఉండలు లేకుండా మొత్తం కూడా పొడిలా వచ్చేయాలి. అప్పుడైతే మాత్రం సూపర్ అయితే ఉంటాయి. ఇక మనం చేత్తో ఉండలు చేసుకుంటూ ఉంటే సున్నుండలు అవుతున్నాయో లేదో తెలిసింది చేతికి. ఇక అట్లయితే చేసుకోవాలి. ఇక సున్నుండలు అయితే మాత్రం ఇక లడ్డూలు చేసినట్టే సున్నుండలు అయితే మేమైతే మాత్రం సులువుగా అయితే చేసేసుకుంటాం. ఇక అట్లా సున్నుండలు అయితే మాత్రం రౌండ్గా చేసుకోవాలి. ఇంక ఎంత బాగుంటాయంటే మాత్రం స్మెల్లే, నెయ్యి వేసామేమో మంచి స్మెల్ అయితే వస్తున్నాయి అసలుకి. ఇక నెయ్యి వేసామేమో మంచి స్మెల్ ఉంది కదా, ఎప్పుడు తిందామా అని అయితే మాత్రం ఎదురు చూస్తున్నట్టు ఉన్నాయి. ఇక సున్నుండలు అయితే మాత్రం ఇక రెడీ అయిపోయింది. చేతికైతే సున్ను ఉండ అయితే అవుతుంది. ఇక సో వీటిని మొత్తాన్ని కూడా బాగా ఒక పక్కకంటూ పెట్టుకొని మనకు కావలసిన వరకు ఉంచుకొని ఉండలుగా అయితే చేసుకోవచ్చు. ఇక అయితే మాత్రం నెయ్యి మాత్రం ఎక్కువే పట్టిద్ది, ఎందుకంటే నేతి సున్నుండలు ఇవి బాగుంటాయి, టేస్ట్ అయితే బాగుంటాయి, స్మెల్ అయితే ఇంకా బాగుంటాయి అసలుకి. ఇక అందుకని బెల్లం సున్నుండలు అయితే మాత్రం నెక్స్ట్ వీడియోలో ఎలా చేయాలో అయితే మాత్రం చెప్తాను. ఇక షాపులోకి మాత్రం డే బై డే చేస్తారేమో, సున్నుండలు కూడా బాగా అయితే సేల్స్ అవుతాయి. ఇక అన్నీ అయితే మాత్రం బాగానే సేల్స్ అవుతాయి. మాకు ఇంట్లో వర్క్ అయితే మాత్రం ఫుల్గా అయితే ఉండిద్ది. ఇక ఏ రోజు కూడా ఖాళీ అంటూ ఉండదు అసలుకి, కూడా ఫుల్గా వర్క్ చేస్తానే ఉంటాం ఇక అసలుకి. ఇక సున్నుండలు అయితే మాత్రం వీటిని మాత్రం రెండు ట్రైల్లోకి వస్తాయి వస్తాయి ఈ సున్నుండలు మొత్తం. మాకు ఐదు కేజీలు సున్నిపిండి కదా, రెండు షాపుల్లోకి అయితే సరిపోతాయి. అదే ఇంట్లోకి అయితే ఒక కేజీ చేసుకుంటే సరిపోద్ది. ఇక మాకు రోజు చేస్తారు కాబట్టి, డే బై డే చేస్తారు కాబట్టి మేము ఇక ఇంట్లో ఒక ఎక్కువగా తీసి దాచుకోవడం అట్లయితే ఉండదు. ఇక ఎప్పుడు చేస్తారు కాబట్టి కావ చేసినప్పుడు మాత్రమే తీసుకుంటాం. ఇక ఈ సున్నుండలు నిల్వ కూడా ఉంటాయి ఎక్కువ రోజులు, పాడవనే పాడవు అసలుకి. ఇక ఈ సున్నుండలన్నీ కూడా ఒక ట్రేలో పెట్టి కొట్లోకి పంపించడమే. ఇక thank you so much friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends. ఇక మీకైతే వాట్సాప్ నెంబర్ అయితే పెడతా మా వారిది. ఇక ఏమైనా స్వీట్స్ కావాలంటే మాత్రం డెలివరీ కూడా చేయగలం. Thank you so much friends.